హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ టాపిక్ వచ్చేసి డబ్బు, ధనం, ధనం మూలం ఇదం జగత్ అన్నారు. చిన్న చిన్నవే కదా అని దుబారా అలవాట్లు కనుక మనం అలవాటు పడిపోయామనుకోండి, పెద్ద ఓడని సైతం చిన్న సిల్లు చాలు కదండి ముంచేయడానికి. మనము ఆర్థికంగా చాలా వెనుకబడిపోతాము, అప్పుల పాలవడానికి కూడా పెద్ద టైం తీసుకోదు. అదే అంటారు, మనీను మనసు స్థిమితంగా లేదనుకోండి అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది అని. సో ఇవాళ టాపిక్ వచ్చేసి డబ్బుని ఎలా సేవ్ చేసుకోవాలా, మనం ఏ విధంగా సేవ్ చేసుకుంటే మనం అనుకున్న లక్ష్యాన్నో, లేదా మనం అవసాన దశ వచ్చినప్పుడు, లేదా మనకి అక్కడికి అవసరమైనప్పుడు, మనకి ఎమర్జెన్సీ అయినప్పుడు ఆ డబ్బు మనల్ని ఆదుకుంటుందంటారు. ఎలా అంటే డబ్బు అంటుందంట, ఈరోజు కనుక నువ్వు నన్ను కాపాడుకోగలిగితే ఇన్ ఫ్యూచర్ నీకు అవసరం వచ్చినప్పుడు నిన్ను నేను ఆదుకుంటాను అంటుందంట. అందుకని ఎప్పుడు కానీ ఏ విషయంలో అయినా, డబ్బనే కాదు దేంట్లో అయినా, మనం దేనికి రెస్పెక్ట్ ఇస్తామో అది మనకి తిరిగి రెస్పెక్ట్ అనేది అందుద్ది. మనం తోసేసిన కాలుతో తన్నా మళ్ళీ మనకైతే తిరిగి రాదనమాట. అదే అంటారు, చేయి జారే ముందే జాగ్రత్త పడండి. ఒక్కసారి చేయి జారిననుక మనం ఎంత మొత్తుకున్నా, ఎంత తిరగబడి తపస్సు చేసినా తిరిగి సంపాదించడం చాలా చాలా కష్టం అన్నమాట. ఈరోజు రూపాయే కదని తేలిగ్గా తీసి పారేస్తే రూపాయి రూపాయి చేర్చితేనే వేలు, లక్షలు, కోట్లు అవుతుందండి. ఎప్పుడు కానీ పొదుపు అనేది రూపాయి నుంచే మొదలు పెట్టాలన్నమాట. ఈరోజు నేను మీకు పొదుపు ఛాలెంజ్లో 2024లో అంటే జనవరి 1 నుంచి 2 రూపీస్ ఛాలెంజ్ అయితే మీకు షేర్ చేస్తాను. అది మనం 1 ఇయర్ సంవత్సరాల తరబడి అవసరం లేదు. రోజుకు 2 రూపాయలతో స్టార్ట్ చేసి 154 రోజులు, ఆల్మోస్ట్ ఆల్ 5 మంత్స్ అనమాట. 5 months and 2-3 days. అంతలోపల మనం ఎంత అమౌంట్ సేవ్ చేస్తాము అంటే దాపు దాపు 51-52 వేల రూపాయలు, అంటే ఆల్మోస్ట్ ఆల్ 52,000 రూపాయలు మనం సేవ్ చేస్తామండి. అదేంటి 2 రూపాయలతో ఎంత సేవ్ చేయగలుగుతామా అంటే నిజంగా సేవ్ చేయొచ్చు. అస్సలు మనం ఏమంటారంటే 154 రోజుకి వచ్చే లోపల ఆ రోజు మనం 154 రూపాయలు సేవ్ చేస్తాము. స్టార్టింగ్ అంటే ఫస్ట్ 30 రోజులు, లేదా ఫస్ట్ 60 రోజులు, నెక్స్ట్ ఫస్ట్ 90 రోజులు మనం సేవ్ చేస్తున్నాము అన్న విషయం కూడా మనకు అనిపించదు అనమాట. ఎందుకంటే రోజుకు 2 రూపాయలు, రోజుకి 2 రూపాయలు యాడ్ చేసుకుంటా పోతాం కాబట్టి ఫస్ట్ 30 రోజులంతా 60 రూపాయలతో ఎండ్ అయిపోద్ది. నెక్స్ట్ 30 రోజులకి వచ్చే లోపల 120 రూపాయలతో ఎండ్ అవుద్ది. నెక్స్ట్ 30 రూపాయలు వచ్చే లోపల 180 రూపాయలతో ఎండ్ అవుద్ది అనమాట. సో అలా మనం రోజు రోజుకి పెంచుకుంటా అంటారు. మాకు మిడిల్ క్లాస్ మహిళలకి మాకు కాపురాన్ని నెట్టుకు రావడం తెలుసు, మా ఖర్చులు ఏంటో తెలుసు, మా సేవింగ్స్ ఏంటో తెలుసు అని నిజంగా తెలిసిన వాళ్ళు నిజంగా గ్రేట్ అంటాను, హ్యాట్సప్ అంటానండి. నేను కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చినటువంటి అమ్మాయిని. నాకు ఎలా పొదుపు చేయాలో నేను వాళ్ళు వీళ్ళని చూసి నేర్చుకున్నాను. ఎంతటోళ్ళైనా కూడా అంటే మన ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, లేదా డ్వాక్రా గ్రూపుల్లో వాళ్ళు, పెద్దవాళ్ళు మేము ఇలా సేవ్ చేసుకున్నాం, మేము ఇలా మంచిగా సంపాదించుకున్నాం, మేము ఇలా దాచిపెట్టుకున్నాం, నువ్వు చేసుకో అంటే వాళ్ళని చూసి నేర్చుకున్నాను. నేను నేర్చుకున్నది ఇంకొకళ్ళకి చెప్తే వాళ్ళు బాగుపడితే ఆ యొక్క దాన్ని ఏమంటారు, వాళ్ళు ఇంకొక నలుగురు చెప్తారనమాట. అందరము హ్యాపీగా ఉండాలనేది కదండి మన కాన్సెప్టు. ఫైనాన్షియల్గా కానీ ఆరోగ్యంగా కానీ ఆనందంగా ఉండగలిగితే కుటుంబ జీవితానికి ఆ సంతృప్తి వేరే అనమాట. మనం మంచిగా ఉన్నామంటే మన పిల్లల్ని మంచిగా చదివించుకోగలుగుతాం, వాళ్ళని ఒక మంచి పొజిషన్కి తీసుకురాగలుగుతాం. మనం అష్టకష్టాలు పడతా అప్పుల్లో ఉన్నామనుకోండి, వాళ్ళని ఇంక డబ్బులు పెట్టి చదివించలేము. వాళ్ళని సరిగా చదివించలేని పక్షంలో వాళ్ళు అరాకురి పనులు చేసుకోవడము, లేదంటే అసలు మంచిగా వృద్ధిలోకి రాకపోవడము, చాలీ చాలని బతుకులు వాళ్ళు. మనం ఎంత అవస్థ పడతామో మన పిల్లలు కూడా అలాంటి భవిష్యత్తుని అందించడం అవసరమా? మనం కొంచెం స్మార్ట్గా తెలివిగా ఆలోచించాము అంటే మన పిల్లలకి మంచి భవిష్యత్తుని అందించిన వాళ్ళం అవుతాము. నేను అసలు ఎందుకు ఇలాంటి వీడియోస్ యూట్యూబ్ స్టార్ట్ చేసి షేర్ చేస్తున్నానంటే, మెయిన్ ఫస్ట్ వచ్చి మేమిద్దరం ఎడ్యుకేటెడ్స్ అయినా కూడా లోక జ్ఞానం తక్కువ అంటాను. ఎందుకంటే మాకు నేర్పించింది చదువులో విషయంలో చదవటం ఒక్కటే తెలుసు, చదివిన దాన్ని సంపాదించడం తెలుసు. దాన్ని సేవింగ్స్ అంటే వాళ్ళని చూసే సేవ్ చేయడం నేను నేర్చుకున్నానే తప్ప, లేదు మా అమ్మ నాన్న చెప్పు నువ్వు అక్కడ దాచిపెట్టుకో ఇక్కడ దాచిపెట్టుకో నేర్పించో కాదండి. నా ఫ్రెండ్స్, నా సర్కిల్ అంటే నేను ఎక్కడైతే వర్క్ చేసినానో వాళ్ళు చెప్తే వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసుకొని నాకు కొంచెం చెప్పండి లేదా ఇంట్రొడ్యూస్ చేయండి, అక్కడ మ్యూచువల్ ఫండ్స్లో పెడతారు అంటే వాళ్ళ యొక్క కన్సల్టెన్సీని పట్టుకొని వాళ్ళని కనుక్కొని వాళ్ళ అకౌంట్స్ ఓపెన్ చేయించుకొని వాళ్ళ హెల్ప్తో నేను జాబ్ చేయటం మొదలుపెట్టింది మొదలుకొని, అదే అంటారు, ఎప్పుడైతే నువ్వు సంపాదన మొదలు పెడతావు, ఒక్క రూపాయిన నీ సంపాదన నువ్వు మొదలుపెట్టిన రోజు నుంచి నువ్వు సేవ్ చేయటం అలవాటు చేసుకున్నావు అంటే సంపాదన ఎల్లకాలం సంపాదించలేవన్నమాట. ఏదో ఒక రోజు పుల్ స్టాప్ పడుతుంది లేదా కామాలు పడతాయి. అంటే మనం ఆగిన రోజు కూడా మనం దాచిపెట్టిన డబ్బు మనల్ని ఆదుకుంటుంది. అది ఎక్కడైనా కూడా ఎలా అంటే ఈడికి ఫైనాన్షియల్‌గా ఫిట్‌గా ఉన్నాడంటే గౌరవం ఇస్తున్నారండి. ఇప్పుడు ఉండేటువంటి జనాల నేచర్, మెంటాలిటీ అది అయిపోయిందనమాట. ఈడు బాగుండాడు, ఆర్థికంగా బాగుండాడు, మంచి డ్రెస్ వేసుకున్నాడు, మంచిగా జ్యువెలరీ పెట్టుకున్నారంటే ఆ రండి రండి కూర్చోండి అంటారు. లేదు మనం ఒక్కమొక్కరు తక్కువగా ఉన్నా, లేదా ఫైనాన్షియల్‌గా అంత ఇదిగా లేదన్నా, లేదా ఒక 10 రూపాయలు అప్పు అడగతారన్నా కూడా మొహం తప్పించుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఈడిని పోయి మాట్లాడితే మనకి డబ్బులు అడుగుతాడేమో, ఈడికేం విలువ ఇవ్వాలా, ఈడు ఏం దేనికి పనికొస్తాడు అంటే డబ్బు లేదు అంటే అక్కరకు రాని వాడి కింద తీసి పారేస్తా ఉన్నారు. వాళ్ళెవరో గౌరవించాలని, వాళ్ళెవరో పట్టించుకోవాలని కాదు, కానీ మనం ఆర్థికంగా సెటిల్ అవ్వాలంటే చిన్న చిన్న మనకి తెలియని మైనర్ మిస్టేక్స్ని కూడా కరెక్ట్ చేసుకొని ముందుకెళ్ళాము అంటే నేను చెప్తాను 100% పక్కాగా మనమైతే లక్షణంగా, అంటే ఈరోజు రూపాయి దాచిపెట్టిన వాళ్ళము సంవత్సరం తిరిగినాక 2 రూపాయలు దాచిపెడతాం. ఇంకొక సంవత్సరం తిరిగినాక 5 రూపాయలు కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు. ఇలా దాసింది వేలు, లక్షలు, కోట్లని నేను చెప్తాను అనమాట. ఎందుకంటే ఒక్కసారి పొదుపు చేయడం అలవాటయింది అంటే అదొక అడిక్షన్ కింద మారుతుంది. పక్కాగా చెప్తా, ఏది అలవాటు చేసుకుంటే అడిక్షన్ అవుతుందో పొదుపు చేయడం కూడా అడిక్షన్ కింద చేరుతుందనమాట. ఫస్ట్ ఆలోచిస్తాం, ఒక 100 రూపాయలు రావడంతో దీంట్లో 20 రూపాయలు అయితే పక్కన పెట్టేద్దాం అబ్బా అంటే మైండ్ సెట్ అలా మార్చుకోవాలా. స్టార్టింగ్ బలవంతంగా అయినా మనం డబ్బులు దాచిపెట్టడం అలవాటు చేసుకున్నాము అంటే అలవాటు పడినాక మన మైండ్ కాదన్నా కూడా చేతులు వెళ్ళిపోతాయి అనమాట, తీసుకెళ్ళి 20 రూపాయలు అడేసేద్దాము అనేసి. సో అది ఒక్కసారి ఆలోచించండి. నేను ఇచ్చినటువంటి సజెషన్ మీకు యూజ్ అయితే మాత్రం ఫాలో అవడానికి ప్రయత్నించండి. నిజంగా నేను చాలా చాలా నేర్చుకున్నాను అనమాట. ఎలా అంటే అంతో ఎంతో డబ్బులు చేర్చి పెట్టుకున్నప్పుడు కూడా మేము ఇల్లు కట్టించుకోవాలా అన్నప్పుడు ఫస్ట్ మాకు ఎదురైనటువంటి ఎక్స్పీరియన్స్ ఏంది అంటే, ఇల్లు కట్టేందుకు ఒక ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకోవాలి కదా. మా ఏరియాలో వచ్చి ఒక స్వామి వారు చెప్తారనమాట, ఇంజనీరింగ్ ప్లాన్ కానీ వాస్తు కానీ ఇట్లాంటివి చెప్తారు. మాకు తెలియకుండా పోయింది. అంటే ఎవరిని అడగాల, ఏం చేయాలా, ఎట్లా అంటే మా డ్వాక్రా గ్రూప్లో నాకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా నేను కనుక్కొని ఇన్ఫర్మేషను ఆ స్వామి దగ్గరికి స్టార్టింగ్ 1 మంత్ తిరిగితే స్వామి వచ్చి మాకు ప్లాన్ పెట్టించారనమాట. సో కనీసం ఆయన అడ్రస్ ఒకటి ఉంది అన్న విషయం మాకు తెలిసేదానికి కూడా పక్కన వాళ్ళ ద్వారానే ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. అంటే నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అంతో కొంత యూజ్ అవుతుంది, తెలియని వాళ్ళకి పనికొస్తుంది అన్న ఉద్దేశంతోనే షేర్ చేశాను. Maximum half of the percent length కూడా తగ్గించేస్తానండి. ఈరోజు సేవింగ్ ప్లాన్ చెప్పేసుకుని వీడియోని అయితే ముగించేసుకుందాము. ఇంకా మంచి మంచి సేవింగ్స్ అయినా especially gold savings, earning ideas, నా లైఫ్ స్టైల్స్ మాత్రం మిస్ చేయనండి. నేను ఎక్కడ పోయినా నా లైఫ్ స్టైల్ ఎందుకు షేర్ చేస్తున్నా అంటే నాకు ఒక మెమరీగా ఉంటుంది. అంటే నీ ఏ స్టెప్ వేసినా, నేను స్టార్టింగ్ యూట్యూబ్ అస్సలు జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశాను కదా, ఈ రోజుటి వరకు ఎంత డెవలప్మెంట్ వచ్చింది, నాలో కూడా రెక్టిఫై చేసుకుంటా, నేర్చుకుంటా నేర్చుకుంటా ఇప్పుడు దాకా మీకు షేర్ చేస్తూ ఉన్నాను. నేను నేర్చుకునేదే మీతో షేర్ చేస్తున్నానండి. సో అన్నట్టు నచ్చింది, యూజ్ అవుతుంది అంటే మాత్రము లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసి పనికొస్తుందంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు బెల్ బటన్ పెట్టుకోండి. బెల్ బటన్ యాక్టివేట్ చేస్తే నేను పెట్టే ప్రతి ప్రోగ్రామ్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ప్లాన్ అయితే చెప్తా, 2 రూపీస్తో స్టార్ట్ చేసి 52,000 అండి. ఆల్మోస్ట్ ఆల్ మనము ఒకసారి గోల్డ్ కొనుక్కోవచ్చు. ఏంది 2 రూపీస్ సేవింగ్ ఛాలెంజ్ 5 నెలల్లోన. అదే 1 ఇయర్ సేవ్ చేశారనుకోండి, 1 ల్యాక్తో బిందాస్గా మనమైతే 2 సవర్ల పైన గోల్డ్ కొనుక్కోవచ్చు. నేను 5 నెలలకే చెప్తాను. అక్కడికి ఎక్కువ లెంత్ అవుతుంది, అంత వల్ల కాదంటే 2 మంత్స్కి 2 మంత్స్కి సేమ్ అదే ప్లాన్ని రిపీట్ చేసుకొని అయితే మీరు సేవింగ్ స్టార్ట్ చేసుకోండి. లక్షణంగా మనమైతే సేవ్ చేసిన వాళ్ళు అవుతాము. At the same time gold అనే కాదు, మనకు నచ్చిన ఏ వస్తువైనా కొనుక్కోవచ్చు. లేదా ఎక్కడెక్కడ సేవ్ చేయాలనేది ప్లాన్ చూపెడితే షేర్ చేస్తానన్నమాట. సో let us follows అబ్బా.
హాయ్ అండి, 2 రూపీస్ సేవింగ్ ఛాలెంజ్లో భాగంగా 154 రోజులు అంటే 5 నెలల 4 రోజులు 3 రోజులకి నేనైతే ప్లాన్ చెప్తాను. సో ఫస్ట్ 2 రూపీస్తో స్టార్ట్ చేసుకుంటాం అనమాట. 2 రూపీస్, మళ్ళీ నెక్స్ట్ డే 2 రూపీస్ యాడ్ చేసుకుంటాం. ఇలా యాడ్ చేసుకుంటా 2కు 2 కలిపితే 4, ఇంకో 2 కలిపితే 6, 2 కలిపితే 8, 8 అంటే 8, 10, 12, 14 ఇట్లా యాడ్ చేసుకుంటా వచ్చేస్తాము. కంప్లీట్గా నేను 22 డేస్కి, నెక్స్ట్ 20 డేస్కి, 2 డేస్కి, ఫస్ట్ 22 డేస్కి 552 రూపాయలు అయింది. నెక్స్ట్ 22 డేస్కి 1518 రూపాయలు అయింది. నెక్స్ట్ 22 డేస్కి 2486 రూపాయలు అయింది. నెక్స్ట్ 22 డేస్కి అంటే ఏ రోజైతే మనము 30, 40, 50, 60, 70 అట్ట యాడ్ చేసుకుంటూ వస్తాం అనమాట. 154 రోజులకి లాస్ట్ రోజు 154 రూపాయలు అట్ట ఎండ్ చేసుకుంటూ వస్తాం అనమాట. సో ఇంకా నాలుగో 22 రోజుకి వచ్చి 3456, ఐదో 22 రోజుకి 5616, మళ్ళీ ఒక 22 రోజులకి 5644, మళ్ళీ ఒక 22 రోజులకి 6632, 154 రోజులకి డబల్ అనమాట 322 రూపాయలు. 322 రూపాయలతో ఎండ్ అయిపోద్ది. ఇది 154 రోజుల ప్లాన్, 5 మంత్స్ది. మాకు ఇంత ఎక్కువ హ్యూజ్ అమౌంట్ ఈ యొక్క 236 నుంచి 180 నుంచి మేము సేవ్ చేయలేము అన్నారనుకోండి, 2 రూపీస్తో స్టార్ట్ చేసుకొని మీరు ఆల్మోస్ట్ ఆల్ 100 రూపీస్ దాకా, అంటే 100 రూపీస్ దాకా అంటే 1 మంత్కి మనకి 3 2 60 కదా, 60 అంటే 1.5 మంత్ అవుతుంది అనమాట. 1.5 మంత్కి మీరు ఆపేసుకున్నా మళ్ళీ ఇదే 2 రూపీస్తో స్టార్ట్ చేసుకున్నా కూడా మీరు, సో మీకు ఆల్మోస్ట్ ఆల్ స్టార్టింగ్ ఒక 2000 2000 అట్లా యాడ్ చేసుకుంటా వచ్చు. 2000, 2400, ఆల్మోస్ట్ ఆల్ ఒక 4000 నెలకి లెక్కన 5 నెలలకి 20,000తో ఆల్మోస్ట్ ఆల్ అరసవర్ బంగారం అయితే కొనుక్కోవచ్చు. నేను చెప్పిన ప్లాన్ ప్రకారం ఇట్లా 2 రూపాయలు 2 రూపాయలు కలుపుకుంటా వచ్చారు అంటే టోటల్గా 51,788 రూపాయలు మీరు సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఫస్ట్ వీకు, సెకండ్ వీకు పెద్ద ఎక్కువ అమౌంట్ కాదు, థర్డ్ వీక్ నుంచి పెరుగుతుంది అనమాట. ఎందుకంటే 134 అంటే రోజుకు 2 రూపాయలు పెరుగుతా వస్తుందంటే మనకు 150 రోజులకు 322 రూపాయలు. సో ఈ ప్లాన్ ప్రకారము కంప్లీట్గా ఇలానే ఫాలో అవుతాం, మేము ఇంత సేవ్ చేయగలుగుతాము అన్న వాళ్ళు సేవ్ చేస్తే 5 నెలలకే 51,788 రూపాయలు అవుతుంది. మాకు ఇది కష్టము, మేము ఫస్ట్ 22 రోజులకి యాడ్ చేసుకుంటాం కదా, లేదు ఒక ఫస్ట్ నెలకి 60 రూపాయలు, నెలకి 60 రూపాయల దాకా వచ్చి మేము క్లోజ్ చేస్తాము అన్నా కూడా మీ ఇష్టం అనమాట. అంటే మేము మన ఇన్కమ్ని పట్టించి మన ఎంత సేవ్ చేయగలుగుతాము అన్నదాన్ని పట్టించి మనమైతే 2 రూపీస్ సేవింగ్ ప్లాన్లో ఓవరాల్గా ఒక హై ఎండ్ బడ్జెట్ లేదా పెద్ద గోల్ పెట్టుకున్నాము, తొందరగా టార్గెట్ని రీచ్ అవ్వాలంటే సో ఈ విధంగా నేను చెప్పిన ప్లాన్ ప్రకారం చేసుకోవచ్చు. మాకు అంత కష్టం స్తోమత లేదు అన్న వాళ్ళు నేను అన్నట్టు 100 రూపీస్కు లేదా 150 రూపీస్ వరకు మనము వచ్చి ఆపేయడం కూడా చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ 130 రూపీస్ దాకా వచ్చే లోపల కూడా 2486, ఇది ఒక 1518, 552, 2 2 4 5000 దాకా వస్తుందండి. సో ఇదే ప్లాన్ని రిపీట్ చేసుకోవచ్చు. మళ్ళీ 2 రూపీస్తో స్టార్ట్ చేసుకోవచ్చు, మళ్ళీ ఇది చేసుకోవచ్చు అనమాట. అంటే 130 వచ్చేసి 20 20 40 60 రోజులకి, అంటే 2 నెలలకి మనకి ఇంత అమౌంట్ సేవ్ అవుతుంది అనమాట. మళ్ళీ ఇంకొక 2 నెలలకి ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం సేవ్ చేసుకుంటే 1 ఇయర్కి మనం అనుకున్న టార్గెట్ని అయితే మనం రీచ్ చేయొచ్చు. లేదు నేను ఇంతవరకే సేవ్ చేయగలుగుతాను, ఒక 500 1000 రూపాయలు సేవ్ చేయగలుగుతానన్న ఆ 1000 రూపాయలు తీసుకెళ్ళి మనం గోల్డ్ చిట్ కట్టుకోవటము, లేదా మ్యూచువల్ ఫండ్స్లోనో, లేదా రికరింగ్ డిపాజిట్లోనో, లేదా ఫ్రెండ్ చిట్ ఒకటి వేసుకున్నా కూడా మనం ఇట్లా 1 ఇయర్కి సేవ్ చేసుకొని మనకు నచ్చిన ఐటెంని కొనుక్కోవచ్చు అనమాట. గోల్డ్ అనే కాదండి, మనం ఫ్రిడ్జ్ కొనుక్కోవాలన్నా, టీవీ కొనుక్కోవాలన్నా, వాషింగ్ మిషన్ కొనుక్కోవాలన్నా కూడా ఈ విధంగా సేవ్ చేసి కొనుక్కున్నామంటే ఆనందమే వేరనమాట. సో ఈ 2 రూపీస్ సేవింగ్ ఛాలెంజ్ మీకు ఏది యూజ్ అయినా కూడా మాకు ఫలాంది మేము ట్రై చేస్తాము, న్యూ ఇయర్ రెజల్యూషన్ కింద తీసుకుంటాము అని అయితే ప్లాన్ చేసుకొని 2 రూపీస్తో స్టార్ట్ చేయండి. ఎంతవరకు మన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి చేస్తారో ఒక మాట చెప్పండి. లేదు 1 ఇయర్ చేస్తామన్నా కూడా, మాకు 5 మంత్స్ కదా 1 ఇయర్ చేస్తామన్నా కూడా 52 అంటే 52 వీక్స్ 365 రోజులకి last end of the year వచ్చే లోపల 730తో ఎండ్ అవుతుంది అనమాట. అంటే 365 రోజులు కదా, 750తో ఎండ్ అవుతుంది. సో ఇట్లా ప్లాన్ చేసుకుంటే మీకు మోర్ దెన్ ల్యాక్ వస్తుంది అనమాట. 2 రూపీస్లో 1,00,000 పైన మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. కాకపోతే ఇది మంత్లీ బేసిస్ కింద డివైడ్ చేసి చెప్పమంటే ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను, ఇప్పటికి లెంత్ అవుతుంది. నేను ఒక ఓన్లీ మీకు షేర్ చేద్దాం అనుకున్నది 154 డేస్ 5 మంత్స్కేనండి. రిమైనింగ్ 7 మంత్స్ కూడా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. మోర్ దెన్ లాక్ మనమైతే సేవ్ చేసుకోవచ్చు. అదే అంటారు కదండి, మనం సేవింగ్ అంటూ స్టార్ట్ చేసినాక స్టార్టింగ్ బలవంతంగా స్టార్ట్ చేసినా అలవాటు పడిపోతే అడిక్షన్ కింద మారిపోతుంది అని. ఏదైనా కూడా అంతేనండి, మరీ ఓవర్ అడిక్షన్ వద్దంటాను, కానీ సేవ్ చేసి మనం ఒక గోల్ పెట్టుకొని సేవ్ చేసాము అంటే మనం దాచిపెట్టిన రూపాయి మన ప్రాణానికి అక్కడికి వచ్చినప్పుడు పనికొస్తుందండి. ఎంత వీలైతే అంత సేవ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అది right way, right place, right time, decision మంచిగా తీసుకోండి. నా వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.